హలో అండి, నేను నూర్జహాన్. ఈ కాయల గురించి చాలామందికి తెలీదు. ఇగోండి సైజ్ చూసారా, బత్తాకాయలు అనుకుంటారు. ఈ సైజ్ చూసిన తర్వాత ఇవి బత్తాకాయ కాదు, పంపర పనస. చాలామందికి తెలియదండి, మాకు కూడా స్టార్టింగ్లో తెలియదు ఈ పంపర పనస గురించి. ఇప్పుడు తర్వాత మొక్కలు వాళ్ళు నర్సరీల్లో చూసిన తర్వాత ఏం మొక్కలు ఇవని అడిగిన తర్వాత వాళ్ళు పంపర పనస ఇలా ఉంటాయి అని చెప్పిన తర్వాత ఇవి నేను ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉందండి ఈ మొక్క నా దగ్గర. ఎల్లో కలర్ వచ్చేస్తాయి, కానీ స్టార్ట్ అయినాయి అనమాట ఎల్లో కలర్ రావటం. ఒకవేళ ఇవి ఊడిపోయింది అనుకోండి అటుపడిపోద్ది, అందుకని కోసేస్తున్నాను. ఓ ఎల్లో కలర్ వచ్చేసింది, అది చూసారా? రెండు చేతులతోటి పట్టుకోవాలి. అదిగోండి, అలా ఎల్లో కలర్ వస్తే లోపల తొనలు చాలా స్వీట్గా ఉంటాయి. అయితే ఇది లోపలంతా ఇదంతా మెత్తగా వైట్ కలర్లో ఉంటుందండి, అంతే దూదిలాగా. లోపల ఉండే కాయ అయితే చిన్న కాయ ఉంటుంది. ఇదిగోండి, దీనికైతే చిన్న కాయ ఉంటుంది. ఈ సైజ్ అయితే ఇక్కడ పెడదాం. ఇది కూడా కోసేద్దాం. ఓ ఎండ పడిన దగ్గర ఎల్లో కలర్ వచ్చేసింది. ఓకే, అక్కడ ఒకటి ఉంది చూడండి, అది అందదు. అటు సైడ్ కొంచెం లాగి కొమ్మ కొయ్యాలి, అది కోసి చూపిస్తాను. ఇది చూసారు, ఇది లైట్ వెయిట్ అయిపోయింది బాగా. ఇటు లాగి కొద్దాం. ఓ కింద పడిపోయింది. ఓ ఇదండి, మంచి కలర్ వచ్చింది, ఎల్లో కలరు. నేను ఎప్పుడు గ్రీన్ కలర్లో ఉన్నప్పుడే కోసేసేసేదాన్ని, ఎందుకంటే చాలా పెద్దగా అయిపోయి ఇక చెట్టు కొమ్మ ఇరిగిపోద్దేమోనని కోసేసేదాన్ని. ఈసారి మాత్రం చాలా పెద్ద సైజు అయిందా ఉంచానండి. ఎంత సైజు అయిందో చూసారా? అది కూడా కోసి చూపిస్తాను. మూడు కాయలు. మొక్క చూడండి ఇలా ఉంది. ఈ మొక్క ఎలా నాటాను, ఎప్పుడు నాటాను, దీని కేర్ ఎలా ఎలాంటి కేర్ తీసుకుంటున్నాను అనేది మీకు వివరంగా చెప్తానండి. చూసారా, నాలుగు కాయలు కోసేసాను. ఇది మాత్రం చాలా పెద్ద సైజు వచ్చిందండి. మనం నేలలో చెట్టుకి ఎంత పెద్ద సైజు కాయలు వస్తాయో అంత సైజు వచ్చింది ఇది ఒకటి. అంటే ఇది ఇంకా పెరిగేది, కానీ అక్కడ ఒకే కొమ్మకి మూడు ఉండటం వలన ఇది సైజు తగ్గిందనమాట. ఈ రెండు కూడా పర్వాలేదు, మంచి సైజు వచ్చినాయి. ఇది ఇది మూడు కాయలు ఎంత పెద్ద సైజు వచ్చినాయో చూడండి.
ఎందుకు వచ్చినాయి మీకు అర్థమైపోయే ఉంటుంది. మన Kitchen waste compost, మన ప్రకృతిలో దొరికే వనరులతోటే మనం పంటలు పండిస్తున్నాం కాబట్టి ఇంత చక్కగా పెరుగుతున్నాయి, ఇంత బాగా మనకి పంటనిస్తున్నాయి అన్నమాట. నేను మన ప్రకృతిలో దొరికే వనరులతోనే నేను మొక్కలు పెంచుతున్నానండి. ఈ ఎండిన పేడ కానీ, టీ పౌడర్ కానీ, ఎండిన ఆకులు, Kitchen compost, kitchen waste, వీటితోటే నేను మొక్కలు పెంచుతున్నాను కాబట్టి ఇంత బాగా మనకు కాయలు కాస్తున్నాయి, ఇంతంత పెద్ద సైజు వస్తున్నాయి అన్నమాట. మడి కూడా చూడండి ఎంత చిన్న మడి, వన్ అండ్ హాఫ్ ఫీటు వెడల్పే. ఇంత చిన్న మడిలో పక్క గ్రేప్స్, అంజీరు, ఇన్ని రకాల పంటలు వేసినా కూడా దీని కాపు దీనికి ఇస్తుంది అనమాట. అదిగోండి చూసారా, రసాయనాలు, ఎలాంటి రసాయనాలు, కెమికల్స్, ఫెర్టిలైజర్స్ ఇలాంటివి ఏమి నేను వేయనండి. చక్కగా మనకి దొరికే వనరులతోటే నేను పంటలు పండిస్తున్నాను అనమాట.